గురుచరిత్ర అధ్యాయం ఇరవై ఐదులోకి వచ్చేసాం. ఆ త్రివిక్రమ భారతి యతిడాంబికుడు అని ఆయన అవహేళన చేసిన ఆయనే ఇప్పుడు స్వామికి అత్యంత ప్రియభక్తుడైనాడు. ఆయనే శ్రీగురు దగ్గరికి కొంతమందిని తీసుకెళ్ళాడు. ఆ హిందూ మత ద్వేషించే వాళ్ళని తీసుకువెళ్ళాడు. ఈ అధ్యాయం చాలా శ్రద్ధగా వినేద్దామా? అటుపైన శ్రీగురుడు చేసిన దివ్యలీలను వినిపించమని ప్రార్థించిన నామధారకునితో సిద్ధముని ఇలా చెప్పాడు. ఒకప్పుడు వైడూర్య నగరంలో ఒక ముసల్మాను పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు హిందూ మత ద్వేషి, ఎంత కఠినాత్ముడు, ఎంతో కఠినాత్ముడు. అతడు తన రాజ్యాంగంలో కల వేద వేదాంగ పారంగతులైన పండితులను నిర్బంధంగా తన దగ్గరకు రప్పించుకొని తన ఎదుట వేద మంత్రాలు చదివించి వాటి అర్థాలు చెప్పమని శాసిస్తూ ఉండేవాడట. అందుకు అంగీకరించిన వారికి ధనాశ చూపుతూ ఉండేవాడంట. అయినప్పటికీ కొందరు శిష్టాచార పరులు అలా చేయడం తన వల్ల కాదని చెప్పి నిరాకరించేవారు. కొందరు నికృష్టులు మాత్రం అతడిచ్చే సంభావనలకు ఆశించి వైదిక ధర్మాలకు విరుద్ధంగా అతని ఎదుట వేదార్థం చెబుతూ ఉండేవారంట. యజ్ఞకాండంలోని అంశాల వారి నుండి విని ఆ దుష్టుడు యజ్ఞాలతో పశుహింస చేసే బ్రాహ్మణులు ఇతరుల ఇతరులు చేసే జీవాంశను నిందించడం తగదని అవహేళన చేస్తూ ఉండేవాడట. అలా వేదార్థం చెప్పిన వేదార్థం చెప్పిన వారికి తన చేతికొచ్చినంత సంభావనలు ఇస్తూ ఉండేవాడట. ఆ సంగతి విని ధనాశపరులందరూ అతని మెప్పుకో మెప్పును కోరి అతని వద్దకు తమకై తాను వచ్చి వేదాంతం చెప్పసాగారు. అప్పుడు ఒకప్పుడు ఉత్తరాది నుండి వేద పండితులైన బ్రాహ్మణులు ఇద్దరు వచ్చి ఆ రాజును దర్శించి, రాజా, సకల విద్యల్లోనూ మాకు సాటి అయిన వారు ఎక్కడా లేరు. మేము దేశంలోని పండితులను శాస్త్రవాదంతో ఎదుర్కొని జయించడానికి బయలుదేరాము. మీ రాజ్యంతో మాతో మాతో వాదించగల విద్వాంసులు ఎవరైనా ఉంటే పిలిపించండి, మా ప్రతిభను మేము నిరూపించుకోవాలం అన్నారు. పరాయి మతాన్ని కించపరచడానికి మరొక్క మంచి అవకాశం లభించిందని తలచి ఆ రాజు వెంటనే నగరంలో దండోర వేయించి నాటి మధ్యాహ్నం సభ ఏర్పాటు చేయించారు. కొంతమందికి ఒక మతాన్ని గురించి ఇంకో మతం ఎక్కిరించడం అంటే చాలా ఇష్టం అన్నమాట. కానీ అన్ని మతాలు ఒకటే, అన్ని దేవుళ్ళు ఒక్కలే అని అనుకోరు. అప్పుడు మళ్ళీ స్వామి భగవంతుడికి చెప్పించినాక అప్పుడు తెలుస్తుంది అనుకోండి. అయితే ఆ పండితులను వాదంలో ఓడించిన వారికి గొప్ప బహుమానాలు ఇవ్వగలని, ఓడిన వారిని దండించగలనని ప్రకటించాడు. అటువంటి బహుమానాలను ఆశించి మన వేదశాస్త్రాలను ఆ దుష్టుల ఎదుట వల్లించడం ఇష్టపడని శిష్టాచారులు కొందరు తమకందరి సామర్థ్యం లేదని చెప్పి తప్పుకున్నారు. మరికొందరు నిండు సభలో తమకు అవమానం జరుగుతుందని భయపడి ముందుకు రాలేదు. వీరంతా ఆ కుపండితులకు జయపత్రాలు ఇచ్చివేయక తప్పలేదు. అప్పుడు రాజు ఆ కుపండితులు ఇద్దరికీ వస్త్రాలు, ఆభరణాలు, భారీ ఎత్తున కానుకలు బహుమానిచ్చి ఏనుగెక్కించి మేళతాళాలతో ఊరేగించారు. వారికి ఒక అగ్రహారం కూడా ఇచ్చారు. వేద పండితులను వేద పండితులు కించపరచడం ఆ రాజుకు వినోదమైంది. అంటే ఒకరికొకరు గొడవలు పెట్టేసి వాళ్ళు వినోదం చేస్తూ ఉంటారనమాట.
అంతటితో ఆ పండితులిద్దరూ మరింత గర్వించి ఆ నగరంలోని విద్వాంసులందరూ నోటికొచ్చినట్లు దూషించసాగారు. ఒకనాడు వారు రాజుతో, అయ్యా, మా పాండిత్యము మా ప్రతిభ ఇక్కడ అందరికీ తెలిసిపోయింది. ఇక్కడ మాతో వాదనకు ఎవరూ ముందుకు రావడం లేదు. కానీ వాదన లేకుంటే మేము చేసే పరిశ్రమల లాభం ప్రయోజనం ఏమిటి? కనుక మీరు సెలవిస్తే మేము రాజ్యమంతటా సంచారం చేసి పండితులందరితో వాదిస్తాము. మీరు అనుమతిస్తే అలా దిగ్విజయం చేసి వారి నుండి జయపత్రులు తీసుకొస్తాము. అంటే మేము ఓడిపోయినామని జయపత్రులు తీసుకొస్తారట అని చెప్పారు. రాజు అందుకు అంగీకరించి వారిని సగౌరవంగా ఆ వెళ్ళండి అని పంపించారు. వారు ఏనుగులెక్కి దక్షిణ దిశగా బయలుదేరి ఊరూరు తిరిగి జయపత్రికలు పొందసాగారు. వాళ్ళిద్దరూ ప్రజల జయ జయధ్వానాలతో పర్యటిస్తూ ఒకరోజు కుమసి గ్రామానికి వచ్చారు. అతడు త్రివిక్రమ భారతి వేద వేదాంగ పారంగతుడని విని ఆయన దర్శించి, ఏమయ్యా, నువ్వు నిజంగానే వేదజ్ఞుడివైతే మాతో వాదించు, లేకుంటే ఓటమిని అంగీకరించి ఆ జయపత్రాన్ని ఇవ్వు అన్నారు. అందు త్రివిక్రమ భారతి, అయ్యా, నాకు వేదం రాదు, వచ్చి ఉంటే నేను కూడా మీలాగే రాజ్య సన్మానాలు చేసుకుని రాజ్యభోగాలు అనుభవించేవాడినే కదా. కాబట్టి నేను ఎర్రనో ఏదో ముక్కు మూసుకొని ఏదో స్వామిని ప్రార్థిస్తుంటే వాడిని, కాబట్టి నేను భిక్షువును అన్న, నాలాంటి వాడిని జయించినా మీకు వచ్చేది ఏమీ లేదు. కానీ మీరు నాతో వాదించడం కేవలం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు అవుతుంది అని చెప్పాడు. ఆ పండితులు, ఆహా, మాతో వాదించగలవారు మా మాతో వాదించగలవారు మాకెక్కడా కనిపించలేదు, కనుక మాకు లెక్కలేని జయపత్రాలు చూసావా లభించాయి. అలాగే నీవు కూడా ఒకటి రాసివు, లేదా మాతో వాదించు, నువ్వు ఓడిపోయినావు ఒప్పుకో, లేదంటే మాతో వాదించు అన్నారు. అప్పుడు కానీ పట్టుబట్టారు. అప్పుడు ఆ సన్యాసి వీరికి గర్వం తలపెక్కింది, ఒళ్ళు పైకెక్కింది, బాగా పొగరబట్టింది. వీళ్ళని వీళ్ళందరూ సాటి పండితులను నిందిస్తున్నారు, వీరి బుద్ధి చెప్పడానికి నా గురుదేవులు నృసింహ సరస్వతే ఉన్నారు, కాబట్టి వీరి వీరిని తప్పకుండా అక్కడ తీసుకెళ్ళాలి అని ఒక నిమిషం ఆలోచించుకొని ఇలా అన్నారు. ఓ పండితోత్తములారా, నేనైతే స్వతంత్రులు కాను, గంధర్వపురంలో మా గురుదేవులు ఉన్నారు, వారి ఆజ్ఞ తీసుకొని మీరు కోరినట్లే ఆ రెండిట్లో ఏదో ఒకటి నేను చేస్తా, పదండి అన్నారు. అప్పుడు అందరూ గంధర్వపురం వెళ్ళారు. అందుకు మదాందు మదాంధులుగా అంగీకరించి గంధర్వపురానికి బయలుదేరారు. త్రివిక్రమ భారతి వినయంతో కాలినడకను వెళ్తూ ఉంటే స్వామి కోసం, దర్శనం కోసం ఆ దుష్టులిద్దరు ఏనుగెక్కి మీద కూర్చున్నారు. ఇంకా సాధు సత్పురుషుల వద్దకు అలా వెళ్ళడం కూడా ఆయుక్షీణమవుతుందన్న శాస్త్రవాక్యాన్ని కూడా లెక్క పెట్టలేదు. గంధర్వపురంలో మఠం చేరుకున్నాక త్రివిక్రమ భారతికి శ్రీగురునికి నమస్కరించి ఆనంద బాష్పాలు కారుస్తూ గద్గద స్వరంతో ఆ కుపండితుల సంగతి విన్నవించాడు. స్వామి చూడు స్వామి, ఇలా చేస్తున్నారు, మీరైతే బుద్ధి చెప్తారు స్వామి అని అంటే పరత్పర గుడ్లగోప సూర్యుని చూడలేనట్టే అజ్ఞాన అంధులు మిమ్మల్ని ఎవరు ఎరుగులేరయ్యారు. మీ చేత వారికి హితం చెప్పించడానికే వారిని ఇక్కడ తీసుకొచ్చాను. ఈ మదాంధుల బారి నుండి నన్ను నన్ను అలాగే వేద ధర్మాన్ని కాపాడండి. మీ ఆజ్ఞ కోసం వచ్చాను, మీరు ఏది చేయమంటే అది చేస్తాను అని ప్రార్థించాడు. వాళ్ళు మా కాల వ్యర్థమైంది. ఇతడు జయపత్రం ఇవ్వడు, వాదాభిక్ష చేయడు, మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడు. కనుక మీ గురు శిష్యుల్లో ఎవరు చేస్తే నాకెందుకయ్యా, కాబట్టి ఎవరో ఒకరు చేయండి, చేసి తీరాలి అన్నారంట. అప్పుడు శ్రీగురుడు నవ్వుతూ ఆ దుష్టులతో ఇలా అన్నాడట, అయ్యా, మీ వంటి వేద విధులకు వాదించడం వల్ల కలిగే ప్రయోజనం ఏముంది? వాదంలో సాటి విప్రును ఇలా పరాభవించి అవమానించడం వల్ల మీకు కలిగే లాభం ఏమిటి? యతులమైన మాకు జయించడం వల్ల వచ్చే గౌరవం, ఓడిత ఓడినందువల్ల చిన్నతనం ఏమీ కలగవు. అటువంటి వాళ్ళు మీకు ఎందుకయ్యా, మీకేమి ప్రయోజనం అన్నారు. అందుకు వారిద్దరూ, అలా అయితే ఇంతకు ముందటి పండితులందరూ ఇచ్చినట్లు మీరు త్రివిక్రముడు జయపత్రం ఇవ్వక మిమ్మల్ని అంటే మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు? కనుక మీ ఇద్దరు ఎవరైనా సరే మాతో వాదానికైనా దిగు, లేకుంటే జయపత్రం ఓడిపోయినావన్నా జయపత్రం అన్నా ఇవ్వు అని పట్టుబట్టారంట వాళ్ళు. అప్పుడు శ్రీగురుడు నవ్వి, నాయనా, వేదాన్ని సంపూర్ణంగా తెలుసుకోవడం బ్రహ్మాదులకే సాధ్యం కాలేదు. వేదాలు చాలా అపూర్వ అపారమైనవి. అటువంటప్పుడు వేద విధులమని చెప్పుకోవడం మీరు విర్రవీగడం అవుతుంది. ఈ జయపత్రికల వల్ల ప్రయోజనం ఏముంది? మా మాట విని ఇకనైనా ఇలాంటి ప్రగల్భాలు మానండి అన్నారు. అప్పుడు వాళ్ళ రోషంతో, అయ్యా, మా సామర్థ్యం తెలుసుకోకుండా వేదాలు మాకు రాదని చెప్పడం ఎందుకు? ఈ మాటలు వ్యర్థంగా మాట్లాడద్దు. మేము సాంగోపాంగంగా వేదమంతా నేర్చుకున్నాం, మమ్మల్ని మించిన వారే లేరు. కాబట్టి మీరు వాదం చేస్తారా, జయపత్రాలు ఇస్తారా అని అన్నారు. అప్పుడు స్వామి వాళ్ళకి ఎలాంటి బుద్ధి చెప్తారో ఇరవై ఆరవ అధ్యాయంలో తెలుసుకుందాం. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. మీరందరూ గురుచరిత్ర వింటూ స్వామి అనుగ్రహానికి పాత్రలు వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త బంగారులు.